హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక మంచి ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి ఎక్కడ ఉందంటే Apsp Kakinada ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. Apsp కోసం మీకు తెలుసు, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. స్కూల్స్ కూడా అందుబాటులో బాగా దగ్గరలో ఉంటాయి. అలాగే కాలేజెస్ ఉంటాయి, అలాగే ఐటీఐ కాలేజెస్ ఉంటాయి. ఇలాంటి మంచి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మంచి హాస్పిటల్స్ కూడా ఉన్నాయి దగ్గరలో, చాలా మంచి హాస్పిటల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. దగ్గరలో అచ్చంపేట జంక్షన్ ఉంది, ఇంకా బాగా దగ్గరలో సర్పవరం జంక్షన్ ఉంది. ఏపీఎస్పీలో అన్నీ అన్నీ అందుబాటులో దొరుకుతాయి ఫ్రెండ్స్. సూపర్ మార్కెట్లు ఉన్నాయి, అలాగే అన్నీ ఉన్నాయి. అన్నీ అందుబాటులో దొరికే ఏరియా ఏపీఎస్పీఏ. మెడికల్ షాపులు కానీ ఏదైనా హాస్పిటాలిటీ పరంగా అన్నీ ఉపయోగపడే ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ గల ఇల్లు, సౌత్ ఫేసింగ్ గల ఇల్లు నూట పదిహేడు గజాల్లో అయితే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది ఓల్డ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఎంత ఒక ఐదు ఆరు సంవత్సరాల పైనే అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి, ఐదారు సంవత్సరాల పైనే అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి. ఇది లేఅవుట్లో ఉంది ఫ్రెండ్స్. ముప్పై మూడు అడుగుల రోడ్డు దీనికి ఆనుకుని. అయితే ఒక విషయం, కార్ పార్కింగ్ అయితే లోపల లేదు ఫ్రెండ్స్, బయటే. ఇక్కడ ఈ బండి ఉన్నది కదా, ఇక్కడ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఒక షెడ్ కింద వేసి కార్ పార్కింగ్ చేసుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇది పంచాయతీ వాటర్ డైరెక్ట్గా ఈ ఏరియాలో అయితే ఏ ఇంటికి ఆ ఇంటికి ఇంటికి వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు వాటర్ విషయంలో. వాటర్ కూడా పంచాయతీ వాటర్ అయితేనే ఇబ్బంది పడకుండా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఒక్క విషయం ఏంటంటే రేట్ అయితే కొంచెం తక్కువ రేటు, బాగుంది రేటు, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా రేటు. ఎందుకంటే గజం వచ్చేసరికి ఈ ఏరియాలో ఈ హౌస్ నూట పదిహేడు గజాలు కదా, ఒక్క లంశంగా నలభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఒక విషయం, ఈ ఏరియాలో మీకు ఇల్లు కావాలి, అది తక్కువ రేట్లో కావాలి అనేసి అనుకుంటే ఇది చూడటానికి రావచ్చు.